Hello అండి, అస్సలాము అలైకుం, నమస్తే, welcome to Shahanaz vlogs. ఈరోజు మటన్ నిల్వ పచ్చడిని తయారు చేసుకుందాము. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి నేను చూపించిన విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. ఈ పచ్చడి మూడు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి ఈ మటన్ నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఇక్కడ నేను వన్ కేజీ బోన్లెస్ మటన్ని తీసుకున్నాను. ఈ మటన్ని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా చేసుకోవాలి, పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఈ సైజులో పీసెస్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ని బాగా రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకొని నీళ్ళంతా వంపి ఒక కుక్కర్లోకి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక టీ గ్లాస్ అంతా నీళ్లు వేసుకొని ఈ పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఈ మటన్ని సెవెంటీ పర్సెంట్ ఉడికే వరకు మనము విజిల్స్ పెట్టుకోవాలి. అంటే రెండు లేక మూడు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇది మటుకు మీరు గుర్తుంచుకోవాలి, మటన్ అన్నది సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. మీరు పూర్తిగా మెత్తగా ఉడికించుకున్నారనుకోండి ముక్కలు అన్నవి చెదిరిపోతాయి. ఇప్పుడు ఈ మటన్ని ఉడికించుకుందాము. మటన్ ఉడికేలోపు మసాలా పౌడర్ని తయారు చేసుకుందాము. స్టవ్ వెలిగించుకున్న ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని దీన్ని కూడా ఒక అర నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులో రెండించుల దాల్చిన చెక్క, ఐదు యాలకులు, పది లవంగాలు వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని కూడా ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. మాడకుండా చూసుకోండి. తర్వాత ఇందులో ఎనిమిది ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని కూడా ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని కూడా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మటన్ ఎలా ఉందో చూద్దాము. చూడండి, నీళ్లు బాగా ఊరాయి. ఇప్పుడు మళ్ళీ ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని హై ఫ్లేమ్లో ఈ నీళ్లు పూర్తిగా ఇంకే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మొత్తం డ్రై అయిపోయింది. నీళ్ళు అన్నది అస్సలు ఒక చుక్క కూడా లేకుండా ఈ విధంగా నీళ్లు మొత్తం ఇంకించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిలో ఇక్కడ నేను హాఫ్ లీటర్ ఆయిల్ని తీసుకున్నాను. వన్ కేజీ మటన్కి హాఫ్ లీటర్ ఆయిల్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ ఆయిల్ పల్లీల నూనెైనా నువ్వుల నూనెైనా తీసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడైతే పల్లీల నూనె వాడుతున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనము ఉడికించి పెట్టుకున్న మటన్ పీసెస్ని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ మటన్ బాగా గోల్డెన్ కలర్ కన్నా కొద్దిగా డార్క్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా మనము Non Veg pickles పెట్టుకోవాలనుకుంటే ఈ పీసెస్ అన్నవి బాగా దోరగా వేయించుకోవాలి. అప్పుడే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చూడండి, ఈ కలర్లో వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఏంటి నురగ్గా ఉంది అనుకుంటున్నారా? పల్లి నూనె కాబట్టి నురగ్గానే ఉంటుంది. ఇప్పుడు మటన్ పీసెస్ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము. మీరు మటుకు బాగా గుర్తుంచుకోవాలండి, మటన్ పీసెస్ మటుకు బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పచ్చడి అన్నది నిలువ ఉంటుంది. ఇప్పుడు అదే ఆయిల్లో మూడు టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఎప్పుడైనా మనము పచ్చడి పెట్టుకోవాలనుకుంటే అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు నూరుకుంటే మనకి పచ్చడి అన్నది మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మటన్ పీసెస్ని ఇందులో వేసేద్దాము. ఈ పీసెస్ వేసిన తర్వాత మరో రెండు నిమిషాలు ఈ ఆయిల్లోనే కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాలు మటన్ ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో నాలుగు టేబుల్ స్పూన్స్ మిర్చి పౌడర్, రెండు టేబుల్ స్పూన్స్ సాల్ట్, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని ఇందులో వేసుకోవాలి. ఆ క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఈ మసాలాలు బాగా కలుపుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. పచ్చడి బాగా చల్లారిపోయింది. ఎప్పుడైనా మనం పచ్చడి పెట్టుకోవాలంటే మెయిన్గా రెండు విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలండి. పీస్ బాగా ఫ్రై అవ్వాలి, అలానే ఆయిల్ కూడా కరెక్ట్గా వేసుకోవాలి. అప్పుడే మనకి పచ్చడి అన్నది నిలువ ఉంటుంది. ఇప్పుడు చివరిగా నాలుగు పెద్ద సైజు నిమ్మకాయలు రసం పిండుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ నిమ్మకాయ రసం ఈ పచ్చళ్ళలో బాగా కలిసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి, ఉప్పు కారం సరిపోయిందో లేదోనని. ఒకవేళ తక్కువగా ఉందనుకోండి ఇప్పుడైనా మనం కలుపుకోవచ్చు. అంతేనండి, మన మటన్ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని గాజు సీసాలోనైనా లేకపోతే జాడీల్లోనైనా ఎయిర్ టైట్ బాక్సులోనైనా మనము స్టోర్ చేసుకుంటే మనకి మూడు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదండి మటన్ నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.